అందరికీ నమస్తే అండి. హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. ఇవాళ రక్షాబంధన్ కదా, అందుకని ఇంట్లో గులాబ్ జామ్ చేశాను. ఇవి మాకు వైజాగ్ నుంచి వచ్చిన రాఖీలు ఇవన్నీనా. ఒకటి మా పెద్ద ఆడపడుచు చిన్న ఆడపడుచు కలిపి ఈ రాఖీలు పంపించారు. మా తులసి మా లోహిత్ కోసమని ఈ Rakhi పంపించింది. అలాగే వాళ్ళు మోనక్క ప్రియక్క కూడా ఈ 2 బాటిల్స్ వాటర్ బాటిల్స్ పంపించారు రాఖీతో పాటున. అంటే చిన్నపిల్లలు కదా, డైలీ యూజ్గా బాగుంటాయి అనుకొని ఇవి పంపించారు. దాని తర్వాత వాళ్ళ పెద్దత్త చిన్నత్త కలిసి లోహిత్ కూడా ఈ రాఖీలు పంపించారు.
ఇక్కడ చేసి ఓన్గా వాళ్ళ తమ్ముడి కోసం Rakhi తయారు చేసుకుంది. బయట నుంచి కొనమంటే కొనుక్కోలేదు. తర్వాత నుంచి Rakhi కట్టుకోవడం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ అత్తలు పంపించినవి వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్ముడికి కట్టేసింది.
ఎవరు Rakhi ఎవరు కట్టుకున్నారు? ఇద్దరు దెయ్యాలు, నేనేమనలేదు, మళ్ళీ ఏడుస్తారు వాళ్ళు. ఇద్దరు దెయ్యాలు కలిపి ఒక దెయ్యం అయ్యింది ఇక్కడ అంటున్నాను. సగం పద్దు సగం పాము, ఎంత తప్పించుకున్నా దొరకట్లా.
ఇంకొక Rakhi చిన్నత్తతోటి పెద్దత్తతోటి ముందు.
ఈ సంవత్సరం రాఖీలేనా?
ఈ సంవత్సరం రాఖీలండి పంపించినవే అవి.
మళ్ళీ పద్దు అన్నది ఈ సంవత్సరం Rakhi కాదని.
ఏమని ఎప్పుడు లేదమ్మా, పంపించినవి అయ్యి. అవి నీకు పంపించలో రెండు వచ్చినవి అయ్యి, చిన్నవాడవన్నీ వేరేగా ఉన్నాయి.
ఓకే సరే,
అది జేసీ Rakhi.
జెసీ Rakhi వద్దు నాకు, ఆడి కట్టుకో.
పర్లేదమ్మా కట్టించుకో.
అదే వద్దు, 3 రాఖీలు కట్టకూడదు తల్లి,
అది ఇంకోటి కట్టి తీసుకొని
యా, నాది కట్టేస్తాను నేను.
వద్దు, చాలు చాలు చాలు. సరే ఓకే, హ్యాపీ Rakhi, కంగ్రాచులేషన్స్.
నాది నేను కట్టేస్తాను దీని తర్వాత.
వద్దులే నాన్న, తమ్ముడి కట్టే, తమ్ముడి కట్టే, అన్నీ ఉన్నాయి కదా తమ్ముడు
నేను దాని
రెండు చాలు, వాళ్ళకి ఇద్దరే చెల్లెళ్ళు, రెండే ఉండాలి.
ఇద్దరు.
నాకు
మీరు తినిపించండి. హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్. చూడు చూడు ఇటు.
ప్రతి దొంగ మొఖం
నిన్నే నిన్నే.
నీకేరా, మొత్తం నీకే కడుతుంది.
అదైతే అది ఒకటి జెసిది, ఒకటి తులసిది,
అమ్మా ఇంకా నాకు కట్టలే. నాది నేను లాస్ట్లో
అది కామెడీ అత్తది ఒకటి, పద్దు అత్తది ఒకటి, తులసక్క ఒకటి, మోని ఒకటి, ప్రియా ఒకటి.
నాది నేను లాస్ట్లో కట్టుకుంటాను. అమ్మా అమ్మ మాకు ఇది కట్టినమ్మా.
అది జేసి జారుముడి చేసి అది కట్టేటప్పుడు ఇలా తిప్పాలి. జెసి పట్టుకో చెప్తాను. నువ్వు అంత కష్టపడద్దు, పట్టుకో. ఈ కట్టి మొత్తం అన్నీ మీ అక్కకే, నీ చేతికి అన్నీనా?
మొత్తం ఒకేసారి కట్టిమ్మా.
ఈ రెండు ఒకసారి కట్టి అమ్మా. ఆడు ఆ రెండే చూసి గింజిపోతున్నాడు, కృష్ణుడి కలర్ కదా అని కృష్ణుగా మురిసిపోతున్నాడు చూసుకొని.
అమ్మ ఫేవరెట్ కలర్.
రేపు ఉదయం 6 గంటల వరకు.
అమ్మ రెండు కలిపి కట్టలేకపోతున్నాను నేను.
పట్టుకో. ఇది
ఈ రెండింటికే వెయిట్ చేసేస్తున్నావు. ఇప్పుడు దేనికి చేస్తున్నా?
ఇప్పుడు జెసిది లాస్ట్ అండ్ ఫైనల్.
అమ్మ రెండు ఉన్నాయి. అమ్మ పట్టుకో. ఇది అన్నిటికన్నా పెద్దది ఇదే.
ఫైనల్ జెసిది హోమ్ మేడ్ కదా.
ఇది కూడా ఇలాంటి తాడులో చేయలేదు, మంచి టైంది.
బాగా చదువుకో, మంచి బుద్ధి రావాలి.
బాగా చదువుకో, మంచి బుద్ధి రావాలి, నన్ను కొట్టకూడదు. సరిపోయింది సరిపోయింది సరిపోయింది. కూర్చో కూర్చో.
మా మామయ్య వాళ్ళు ముంబైలో ఉన్న వాళ్ళు కూడా మా చిన్నాడిపడుచు Rakhi పంపించింది. భలే ఉంది కదా Rakhi, చాక్లెట్ కన్నా Rakhi ఈ గిఫ్ట్ ప్యాక్ చాలా బాగుంది. మా వాళ్ళు కూడా 1:30కి వచ్చి, మా మామయ్య గారు కూడా 1:30కి వచ్చి Rakhi కట్టించేసుకున్నారు. ఇలా అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర ఎలా Rakhi జరిగిందంటే, మా ఆడపడుచు పెద్ద ఆడపడుచు వాళ్ళు మా చిన్న ఆడపడుచు దగ్గరికి వచ్చారు. వీళ్ళు ఎలాగంటే ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. ఎవరొకరు వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలి, వాళ్ళు ఎక్కడికైనా రావాలి. అందుకోసమని ఈసారి మా పెద్ద ఆడపడుచే వస్తుంది రాఖీలు కట్టడం కోసమని. గిఫ్ట్లు రాఖీలు అన్నీ తీసుకొచ్చి హ్యాపీగా రాఖీలు కట్టించేసుకొని ఫోటోలు దిగేసి హ్యాపీగా 4 o'clock బయలుదేరి వెళ్ళిపోయారు ఇంటికి వాళ్ళు.
నువ్వు చిన్నని కట్టు రా, ఇలా రా.
ఇద్దరికి నీరా ఒకేసారి కడుదురా.
హ్యాపీ రా.
ఇక ఫస్ట్ నీ చిన్నకి నువ్వు కట్టాలి, పెద్దన్నీకి అక్క కట్టాలి. రా రా, నువ్వు అలా ఆడకూడదురా.
చిన్న నీకు కట్టు.
ఒక లడ్డు నోట్లోకి తోసేయాలా?
రోజులాగా ఉంది, ఉండమ్మా. రోజ్ జాక్ రోజ్ లాగా ఉంది.
రోసి ఏ చిని, ఏ చిని.
దగ్గర
ఇవెవరివి?
ఏంచి మ్యాగీ?
మూడు మూడు రాఖీలు ఇవెవరివి?
నువ్వు తెచ్చినవి రెండు, నేను తెచ్చినవి నాలుగు.
నేను కట్టిను ఈ రెండింటిని పట్టుకున్నాను.
అంతే యాపికి వచ్చింది తప్పట్లేదు.
ఆహా, అక్షంతలు కమలాలు ఇద్దరికి.
ఉండు, ఇవి కట్టించు, మొత్తం కట్టించు అప్పుడు.
ఏదైతే అది కట్టి నాకు.
నువ్వు కట్టి నాకు ఇది తమ్ముడు కట్టి పిన్ ఉంది చూడండి.
హ్యాపీ నవ్వాలి.
మీరు ఒక్కండి అమ్మా, పల్లె వచ్చా. అలా పట్టుకొని ఇలా చేస్తా అనండి.
ఇలా చేస్తే ఇలాగా.
అయిపోయిందా?